Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవయో తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలార్, పలమనేర్, వడ్డిపల్లి, హోసూర్, పుంగనూరు వీటి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను అక్కడ వాళ్ళకి కాల్ చేసి వాళ్ళు ఇచ్చిన సమాచారాన్ని పరిశీలించి నేను మీకు ఈ ధరలు వివరిస్తున్నాను. ఇక ముందుగా హోసూరు విషయానికి వస్తే ఇక్కడ వచ్చి లెవెల్ క్రేట్లు ఉంటాయి. ఇరవై ఆరు కేజీల పెద్ద సారీ ఇరవై రెండు కేజీల పెద్ద బాక్సులు అండి. పెద్ద బాక్సులు ఇరవై రెండు కేజీలు వస్తాయి. అవి లెవెల్ బాక్స్ ఉంటాయి, భర్తీలు అయితే ఉండవు. ఇక్కడ హోసూరులో ఈ పొడికాయలు, మిక్సింగ్లు, ఈ డ్యామేజ్ కాయలు, మచ్చకాయలు, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ మినహాయిస్తే ఒక రకంగా ఉండే సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, క్లాసు, సూపర్ టాప్ ఇవన్నీ కలిపి చూసుకుంటే హోసూరులో ప్రారంభ ధర వెయ్యి రూపాయల నుంచి పద్నాలుగు వందల వరకు అయితే ఎక్కువ ఐటాలు అయితే పలకడం జరిగింది. ఈరోజు హోసూరులో ఇరవై రెండు కేజీల లెవెల్ బాక్స్ వచ్చి పెద్ద బాక్స్ లెవెల్ బాక్సు హోసూరులో టాప్ రేట్ వచ్చి పదహైదు వందలు అయితే ఈరోజు అయితే టాప్ రేట్ పలికింది. ఇక కోలారు, పలమనేరు, వడ్డిపల్లి, పుంగనూరు ఈ విషయానికి వస్తే ఇక్కడైతే పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. ఇక ముందుగా ఈ పొడికాయలు ఇవన్నీ మినాయిస్తే, థర్డ్ క్వాలిటీలు, అన్ క్వాలిటీలు ఇవన్నీ మినాయిస్తే కోలారులో చిన్న బాక్సులు ప్రారంభ ధర ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే కోలారులో అయితే ధర పలకడం జరిగింది. ఇక పలమనేరు విషయానికి వస్తే ఇక్కడ ఆరు వందల నుంచి ఏడు వందలు, ఎనిమిది వందలు కూడా పలమనేరులో అయితే ధరలు అయితే పలకడం జరిగింది. Six hundred to eight hundred rupees పలమనేరులో ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే పలికింది. ఇక వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ ప్రారంభ ధర ఐదు వందల నుంచి మొదలై తొమ్మిది వందల వరకు అయితే ధరలు అయితే పలకడం జరిగింది. చిన్న బాక్సులు five hundred rupees to nine hundred Vaddipalli. ఇక పుంగనూరు విషయానికి వస్తే ఇక పుంగనూరులో ధరలు చూసుకుంటే ఇక్కడ ఆరు వందల నుంచి ప్రారంభ ధర ఎనిమిది వందల ఇరవై రూపాయల వరకు అయితే వేలంపాట్లు అయితే పలకడం జరిగింది. ఇక six hundred rupees to eight twenty, ఆరు వందల నుంచి ఎనిమిది వరకు అయితే పలికింది. ఇక ఇవి ఈ అప్డేట్ అండి. ఇంకా ఏమన్నా ఇక్కడ పెరిగే అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అన్నీ కలిపి ఒక వీడియో చేస్తాను. అంతవరకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.